jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం పవిత్రమైనటువంటిది. కార్తీక మాసంలో ఇంతవరకు 20 అధ్యాయాలను తెలుసుకున్నాము. ఈరోజు 21వ అధ్యాయము. అయితే 20 అధ్యాయంలో పురంజయుడు సర్వసేనలతోనూ కూడా అష్టదిగ్బంధన చేసినటువంటి కళింగాది రాజులు, అలాగే కాంబోజాది రాజు నాయకత్వంలో రాజులు అందరూ కూడా రావటం, యుద్ధాన్ని ప్రకటించటం, రహస్య మార్గాల ద్వారా రావటం, పురంజయుని రాజ్యాన్ని చుట్టుముట్టటం, పురంజయుడికి బలం చేలకపోయినప్పటికీ కూడా వారితో వీరోచితమైనటువంటి విధంగా పోరాడాలి అన్నటువంటి సంసిద్ధత, యుద్ధానికి సర్వం సన్నద్ధమయ్యాడు. సైనికులను కూడా పురుగొల్పినటువంటివి. మరి ఈ విధంగా ఇరు సేనల మధ్య కూడా యుద్ధం చాలా భీకరమైనటువంటి పరిస్థితిలో జరుగుతుంది. ఇంకా రధికుడు రధికుడితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికుడితోనూ, గజ సైనికుడు గజ సైనికుడితోనూ, పదాతి దళాలు పదాతి సైనికులతోనూ కూడా యుద్ధం చేయటం ఈ విధంగా జరుగుతున్నటువంటిది భీకరంగా జరుగుతుంది. మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గ గద బాణ మొదలగు ఆయుధాలు ధరించి మొత్తం ఒకరికొకరు ఢీకొంచు హుంకరించు సింహధ్వానాలు చేస్తూ యుద్ధాన్ని భీకరంగా చేస్తున్నటువంటిది. మరి శూరత్వము వీరత్వాలను ఎవరు కావాలి చూపిస్తున్నారు. బేరీ దుందుబులు వాయిస్తున్నారు, శంఖములు పూరిస్తున్నారు, ఉభయ సైన్యములను కూడా విజయకాంక్షలై పోరాడుతున్నారు. మాది విజయం కావాలి, మాది విజయం కావాలి అని. ఆ రణభూమి ఎందు చూసినప్పటికీ కూడా విరిగినటువంటి రథపు గుట్టలు, తెగిన ముండెములు, తొడలు, తలలు, చేతులు ఆహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్నటువంటి ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్నటువంటి ఏనుగుల మృతదేహాలు, గుర్రములు కలేబరాలు, దృశ్యములే దృశ్యములు. అది చూస్తే అంత రక్తస్రావమై ఏరులై పారుతుంది అక్కడ. ఆ మహాయుద్ధమున వీరత్వమును చూపి చచ్చిపోయినటువంటి ప్రాణుల్ని తీసుకెళ్ళటానికి దేవదూతలు పుష్పక విమానం పైన వచ్చారు. అటువంటి భయంకరమైనటువంటి యుద్ధము సూర్యాస్తమయము వరకు కూడా జరిగింది. మరి కాంబోజాది భూపాలరు సైన్యం చాలా నష్టపోయింది. అయినను 3 అక్షౌహిణుల సైన్యం ఉన్నటువంటి పురంజయుని సైన్యమునెల్లా అతి సాహసంతో పట్టుదలతో ఓడించింది. పెద్ద సైన్యం ఉన్నను కూడా పురంజయునికి అపజయమే కలిగింది. దానితో పురంజయుడు రహస్య మార్గం నుండి శత్రువుల కంట పడకుండా తప్పించుకొని పారిపోయాడు గృహం నుంచి కూడా. మరి బలోపేతులు, బలం ఉన్నటువంటి శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో తలదించుకొని వెళ్ళిపోయాడు, దుఃఖిస్తున్నాడు. మరి ఆ సమయంలో వశిష్ఠులు వారు అతని దగ్గరకు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా బాధపడకు, మొన్నొకసారి నీ వద్దకు వచ్చాను, నీకు కొన్ని ధర్మ సందేహాలు చెప్పాను, నీవు చేస్తున్నటువంటి దురాచారాలకు అంతు లేకుండా పోయింది. ఇకనైనా సన్మార్గుడివై ఉండమని హెచ్చరించాను, నీకు వచ్చి చెప్పాను. అప్పుడు నా మాట వినలేదు, నా మాట మీకు ఆనలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తన కలిగి దుష్ట సాంగత్యం చేస్తూ దొంగత సొమ్మును అపహరిస్తూ ఇట్లాగా నువ్వు కాలం గడిపావు, చాలా దుష్టంగా ప్రవర్తించావు. మరి ఇప్పటికైనా నా మాట ఆలకించవయ్యా, జయాపజయాలు అన్నటువంటివి దైవాధీనము అని తెలుసుకో. నీవు చింతిస్తూ ఇలా కృంగిపోవడం మంచిది కాదు, సరికాదు. ఈ విధంగా ఎందుకు చింతించడం? అయిపోయిన దానికి అయిపోయింది కదా. ఇక్కడ జరగబోయేదాన్ని చెప్తాను కొన్ని ధర్మ సందేహాలు, అది నువ్వు ఆలకించవయ్యా, నీకు ఉపయోగపడేటటువంటిది, నీకు హితం కలిగించేటటువంటిది. ఇది కార్తీక మాసం చాలా ముఖ్యమైనటువంటిది కనుక దీన్ని వినియోగించుకో. రేపు కృతికా నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి కాబట్టి స్నాన జపాదిలు చేసి దీపాలంకృతను చేసి భగవన్నామ స్మరణ చెయ్యి, నాట్యం చెయ్యి. మరి ఈ విధంగా చేస్తే నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాకుండా శ్రీమన్నారాయణుని సేవించటం వలన శ్రీహరి మిక్కిలి సంతోషిస్తాడు. సంతోషిస్తే నీ శత్రువులు నీ దగ్గర నుంచి తీసుకున్నటువంటి నీ రాజ్యాన్ని తిరిగి నీకు అప్పగించేటటువంటి విధంగా జరుగుతుంది. నీ శత్రు సేనలను దునుమాడేటటువంటి విధంగా ఆయనే చేస్తారు. నీకు చక్రాయుధమును కూడా ప్రసాదిస్తారు. కనుక రేపు ఆ విధంగా నువ్వు చేస్తే నీవు పోగొట్టుకున్నటువంటి రాజ్యాన్ని తిరిగి పొందగలుగుతావు. నీవు అధర్మ ప్రవర్తనుడివై దుష్ట సహవాసం చేయటం వలనే కదా ఇట్లాంటిదంతా జరిగింది నీకు, అందుకే కదా అపజయం కలిగింది. కాబట్టి లే, ఇకనైనా మించిపోయేది లేదు. శ్రీహరిని మదిలో తలచి నేను తెలియచేసినట్లు చేయి అని హితబోధ చేశారు వశిష్ఠుల వారు పురంజయునికి. అపవిత్ర పవిత్రో వా నానావస్థాం గతోపి వా యః స్మరేత్సు పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచి. ఈ విధంగా 21వ అధ్యాయం కార్తీక పురాణమందలి సమాప్తం. జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ.